Hello అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎవ్రీడే వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని, నా వీడియోస్ చూస్తూ ఉండాలని, నచ్చి లైక్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మధ్యలో వీడియోలు పెట్టట్లేదండి, ఎందుకంటే నేను మిషన్కి వెళ్తున్నాను. అంటే గవర్నమెంట్ తరపు నుంచి కుట్టు మిషన్ అయితే నేర్పిస్తున్నారనమాట. ఇంకా అది అయితే పది గంటలకి వెళ్ళాల్సి వస్తుంది. సో నేను అది పది గంటలకి వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి పనులన్నీ తొందర తొందరగా కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోతున్నాను. మళ్ళీ మధ్యాహ్నం రెండు గంటలకు వస్తానన్నమాట.
ఎక్కడ రావట్లేదు. ఎక్కడ
అయిపోయిందా? మూతి కొట్టుకుపోయి బయటికి.
ఇంకా పది గంటలకు వెళ్ళి రెండు గంటలకు వచ్చేస్తున్నాను కదా, అంతసేపు కూర్చోవడమే అవుతుంది. ఇంకా అక్క నేర్పించింది ఇంటికి వచ్చాక కుట్టుతున్నాను అనమాట. చేతి మీద అయితే చేతి మీద, లేకపోతే మా అత్తమ్మ మిషన్ అవుతుంది, ఆ మిషన్ మీద అయితే కుడుతున్నాను అనమాట. ఏది వీలైతే అది. అదే పని ఎక్కువ అవడం వలన బ్యాక్ పెయిన్ అయితే ఎక్కువ వస్తుందన్నమాట. అలవాటు లేని పది కదండి, అంటే పది రోజుల నుండి వరుసగా చేసుకుంటూ వస్తున్నాను కాబట్టి కొత్తగా ఈ అలవాటు లేని అలవాటు కాబట్టి నొప్పి ఎక్కువగా ఉంది. ఇంకా దానివల్ల వీడియో తీయడము, ఎడిటింగ్ చేసుకోవడము, అప్లోడ్ చేయడము ఇవన్నీ వీలు పడట్లేదు. ఇంకా అందులో పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళు రాగానే వాళ్ళని చూసుకోవడమే సరిపోతుంది కాబట్టి ఇంకా వీడియో ఏమీ పెట్టలేకపోతున్నాను అనమాట. వీడియో నా వీడియోలు చూస్తున్న వారికి దయచేసి అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. వీడియోలు అయితే రోజు తీస్తున్నాను, అప్లోడ్ చేయడమే వీలు పడట్లేదు, ఇంకా లేట్ అయిపోతుంది అనమాట. మా పిల్లలకైతే పులిహోర అయితే చేస్తున్నానండి. ఇంకా కర్రీ అయితే వద్దు అన్నారు, సో దానివల్ల పులిహోర అయితే చేశాను. ఇద్దరు బాగానే తింటారండి, పులిహోర ఇష్టంగా తింటారు.
మళ్ళీ ఆటలు గోల గోల, మళ్ళీ కొడుతుంది, మళ్ళీ ఆటలు కొడుతుంది, మళ్ళీ నన్ను ఏడిపిస్తుంది. వద్దు నన్నే అంటే
ఎవరిని? నేను కొట్టదు, నిన్నెందుకు కొడుతుంది? కొడత గిడితే నన్ను కొట్టాలి కానీ.
నన్ను కొట్టిస్తుంది వాళ్ళ అన్నతోటి.
ఎవరన్నా
ఏ మీ ఫ్రెండ్,
వాళ్ళ ఫ్రెండ్ ఎవరు?
వాళ్ళ ఫ్రెండ్ అంటే వాళ్ళ అన్న దోశ పెట్టుకురు, కొత్త వచ్చారు మంచి ఇట్లా దోశ పెట్టుకుంటారు.
సరే అయితమైలే కానీ మరి నిన్నెందుకు కొడతారు?
అయితే అక్కడ అక్కడ కొట్టు కొట్టు అంటే నన్ను చెబ్బకేసి కొడుతున్నా అసలుకే.
ఆ టీచర్తో చెప్పాలి. అలాంటప్పుడు నువ్వు పోయి
చెప్తే మళ్ళీ నన్ను కాసరిస్తే కొడతాను. మళ్ళీ
ఫస్ట్ చెప్పేది తింటావా? పోయి ఇగో ఈయన కొడుతుంటున్నాను అని చెప్పాలి. చెప్తే అప్పుడు ఆ అబ్బాయి వచ్చి నిన్ను కొట్టాడు.
సార్ తోటి కొట్టిస్తే మళ్ళీ అన్నయ్య నన్ను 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 కూడా కొట్టించా. నిన్న నన్ను వాళ్ళ అన్న కొట్టించిండు.
ఇంతకు నేను ఉప్పు వేయడమే మర్చిపోయాను.
నన్ను కొట్టించింది తెలుసా honey, నన్నునే ఆ సార్ తోటి కొట్టించిన అని నన్ను.
ఏ చెల్ల కదా, చెల్లకు తెలియదు.
తెలియకుంటే మరి అక్కడ నేనంత పెద్ద ఆమెంత పెద్ద తెలుసా?
ఇక పెద్ద చిన్న అని ఆమెకు తెలియదురా, మీకు చెప్పేది నీకు కూడా అర్థం కాదు.
మా పిల్లలు ఒక్కటే గోల చేస్తున్నారండి. ఇక వాళ్ళని పంపించేస్తే ఒక పని అయిపోతుంది అనమాట. వాళ్ళతోటి ఓర్లడమే నాకు ఇక టైం అదే సరిపోతుంది. వాళ్ళని పంపించేస్తే మిగతా పనులు నేను ప్రశాంతంగా చేసుకోవచ్చు. చేసుకున్నా చేసుకున్నట్టే అనిపించదు. వాళ్ళు ఉన్నంతసేపు అయితే ఎంతో పని చేస్తున్నట్టు అనిపిస్తుంది. నాతో పాటు మీరు stiching నేర్చుకుంటానంటే వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను.
honey కి జ్వరం వచ్చింది, దెబ్బ తగిలిందంట. రెడీ అయిపోయింది స్కూల్కి, కానీ స్కూల్కి మాత్రం పోదట కదా. మా మిక్కిగాడైతే రెడీ అయిపోయిండు. ఇంకా ఆటో రావడమే ఆలస్యం. ఇంకా లంచ్ బాక్స్ కూడా రెడీ చేశాను, అది కూడా అయిపోయింది. ఇంకా వీళ్ళు ఆటో ఎక్కి స్కూల్కి వెళ్ళిపోవడమే. ఆహా, నువ్వు కాదు అక్క, నిన్ను కాదని. సరే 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 సరే. ఫోటోకి ఫోజ్ ఇస్తుంది మా honey.
బాగానే ఫోటో తిప్పుకుంటున్నానే. చదువు చదువు లేదు కానీ కానీ ఫోటోలు నీ చదువు లేదు కానీ ఇట్లా అంటారు.
ఆమెకు తెలియదులే, పోను ఇంక పోను. నిన్ను కాదు, నిన్ను కాదు. సూపర్.
మా honey కి ఫీవర్ వచ్చిందండి. ఇంకా సిరప్ వాడుతూనే ఉన్నాను. అందులో ఇంకా దెబ్బ తగిలింది. అదైతే మీకు వీడియో కూడా చూపిస్తానండి. ఇంకా నేనైతే ఇక్కడ నిమ్మరసం అయితే తాగుతున్నాను అనమాట, హెల్దీ కోసం. ఫీవర్ వచ్చినా దెబ్బ తగిలినా ఎందుకు స్కూల్కి పంపిస్తున్నానంటే తనకు స్కూలు అలవాటు తప్పుతుందేమో అన్న భయంతో పంపించవలసి వస్తుంది, లేకపోతే పంపించకపోయేదాన్ని. దెబ్బ దగ్గర తగిలి చెయ్యి తగిలినప్పుడల్లా మమ్మీ దెబ్బ అని అంటుంది. ఇంకా నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. ప్రతిసారి తలకే తగిలించుకుంటుంది. ఏదైనా ఉరికినా కానీ నడిచినా కానీ తలకే తగిలించుకుంటుంది. తేనె ఫ్రిడ్జ్లో పెట్టాలా బయట పెట్టాలా కామెంట్ చేయండి.
బాగా గాలి అయితే వస్తుందండి. ఇంకా వర్షం వస్తుందో రాదో తెలీదు. మబ్బు అయితే తెల్లగా ఉందండి. ఇంకా మామూలుగా చినుకులు అయితే పడుతున్నాయి అనమాట. అంటే తుప్పరు తుప్పరు చినుకులు అయితే పడుతున్నాయి. ఇంకా బట్టలు అయితే పిండేసుకున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి పదకొండు అవుతుందండి. ఇంకా వాన పడుతుందో లేదో తెలీదు. పెండకాయలు అయితే తీసుకున్నానండి ఈ వాతావరణం చూసి. ఇంకా పెద్దగా ఏం లేదన్నమాట. ఎందుకంటే నైటు సారీ నైట్ కాదు, ఈవినింగ్ వాటికి గడ్డి వేయట్లేదు కాబట్టి పొద్దంతా బావి దగ్గర మేసేస్తున్నాయి కాబట్టి ఇంకా ఇంటి దగ్గర అయితే ఈవినింగ్ గడ్డి అయితే వేయట్లేదు. సో దానివల్ల ఇంకా ఎక్కువ పెండ అయితే లేదనమాట. కాబట్టి ఇక రెండు కడీలు ఉంటే అయితే తీసుకొని దబదబా ఇంట్లోకైతే వచ్చేసానండి. ఇంకెక్కడ వర్షం ఎక్కువగా వస్తుందో అని బట్టలు తడిసిపోతాయని చెప్పి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తీసి వచ్చేసాను. ఇంకా ఇదైతే ఒకటే ఉబ్బిస్తుందండి. ఇంకా వాన అయితే వస్తుందో రాదో, వాన కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. వర్షం అయితే రావాలి ఖచ్చితంగా.
ఇదైతే ముందు రోజు ఈవినింగ్ వీడియో అండి. తను ఆడుకుంటూ ఆడుకుంటూ నవ్వుతూ నడుస్తూ కింద పడిపోయిందండి. బొక్క బోర్ల పడితే ఆ తలకి బొడుపు అనేది వచ్చిందండి. ఇంకా తనకు కొద్దిగా రిలాక్సింగ్గా ఉండడం కోసం, ఆ దెబ్బ అనేది మర్చిపోవడం కోసం మా honey మా మిక్కిగాడైతే డ్యాన్స్ వేస్తూ నవ్విస్తుంది. అయినా కానీ నవ్వట్లేదు. పెద్దగా దెబ్బ తాకింది. ఎప్పుడు తలకే దెబ్బ తాకించుకుంటుంది. దీనివల్ల కి పెద్ద ప్రమాదమే తప్పిందండి. అది ఇంతకు ముందుకే జరిగింది. తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి.